ఈరోజు మనం చూస్తున్నాము, పెట్రోల్ దొంగతనం చేస్తున్నారు కొందరు దుర్మార్గులు. నైట్ అయితే చాలు ఆడవాళ్ళ మెడలో గొలుసులు లాక్కెళ్తున్నారు, పెట్రోల్ దొంగతనాలు చేస్తున్నారు, పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు. కావున తమ పిల్లల్ని తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాల్సింది కోరుతున్నాము. తమ బైక్ అయితే ఏదైతే ఉందో బైక్కి హ్యాండిల్ లాక్ వేసి జాగ్రత్తగా ఆయిల్ ఆఫ్ చేసి మీరు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలని చెప్తున్నాను. కావున మీరందరూ మినీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు, మినీ కెమెరాలు ఉన్నాయి. ఒకటి బిగించుకోండి ఇంటికి. జస్ట్ ఎంత, అది ఒక 1000 రూపాయలు, 1200 ఉంటుంది. అది బిగించుకోండి మీరు. మీరు బిగించుకుంటే మీకు సేఫ్టీ ఉంటుంది, మీ బళ్ళకి సేఫ్టీ ఉంటుంది. ఎవరు వస్తున్నారనేది మీరు చూసుకోవచ్చు. మాది నరసరావుపేట, చాలా చూస్తున్నాము. ఇక్కడ అందరూ పోలీస్ వారికి కూడా మీరు సహకరించాలి. పోలీస్ వారు నైట్ పూట వాళ్ళు నైట్ డ్యూటీలు చేస్తున్నారు, పెట్రోలియం వాళ్ళు ఉన్నారు, నైట్ బీట్ వేసే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా వారితో మంచిగా ఉండండి. వారు మనకి సహాయం చేసేవాళ్ళు. వాళ్ళు పెళ్ళాం పిల్లల్ని వదిలేసి నైట్ డ్యూటీలు కూడా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ వారికి గౌరవించండి. కావున మేము ఈ వీడియోని విన్నవించుకుంటున్నాం. నమస్కారాలు.